NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఓటర్ మహాశయులకు ఒక చైతన్యవంతమైన రెండు మాటలు S C S T vigilance monitoring committee ద్వారా వినిపించాలనే ఉద్దేశంతోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి పూలమాలు వేసి ఘనమైన నివాళులు అర్పించి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, ఎస్సీ ఎస్టీ ప్రజలారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, కత్తి అనే ఓటు మీకు ఇచ్చాను, దాన్ని మీరు అమ్ముకుంటారో మరి అమ్ముకోకుండా ఓటును ఉపయోగించుకొని రాజులు అవుతారో బానిసలు అవుతారో అని మా మిత్రులు కమిటీ వాళ్ళు చెప్పారు. దాన్ని జనాల్లోకి తీసుకొని పోయేదానికి ప్రధానంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఒక బలమైన సాధనం కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచాము. మీ అందరూ వచ్చిన దానికి మరి vigilance monitoring committee, division committee తరఫున మీ అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తూ, ఎస్సీ ఎస్టీలు ఓటు హక్కును ఉపయోగించుకోవాలి, ఎస్సీ ఎస్టీలు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలి, ఎస్సీ ఎస్టీల ఓటులే ఓటే ఈరోజు మరి దేశానికి రాష్ట్రానికి ఒక బలమైన నిర్మాణం అని, ఆ విధంగా సోమరితనాన్ని వీడి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు హక్కును ఏ విధమైన ఎలాంటి పద్ధతిలో కానీ మీరు దుర్వినియోగం చేయకోకుండా, మా మిత్రులు చెప్పారు, దుర్వినియోగం కాకోకుండా ఓటు హక్కును నిజంగా నిజాయితీగా చిత్తశుద్ధిగా ఎస్సీ ఎస్టీలు ఓటు వేసి మనకున్న ఈ ఓటు హక్కు అనే ఆయుధాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాట ద్వారా మీరు బలోపేతం చేసి మరి ప్రతి ఒక్కరూ నూటికి తొంభై పర్సెంట్ పైనే ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పని ఈరోజు S C S T division monitoring committee మరియు డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మీకు రెండు మాటలు చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. మా మాటలను మీరు దయచేసి ఆలకించి మరి తప్పకుండా మీరు ఓటు హక్కును వినియోగించుకొని, ప్రధానంగా ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీలకే ఎక్కువ అన్యాయం జరిగిందని మేము గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎస్సీ ఎస్టీలు ఓటు అనే ఆయుధంతోనే మరి పాలకులకు కానీ మరి ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకు కానీ బుద్ధి చెప్పాలని, ఓటు హక్కును తప్పకుండా మీరంతా వినియోగించుకోవాలని మరి మీ అందరికీ మరోసారి సామాజిక నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా, జై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.